నమస్తే, welcome to YRT. ముఖ్యంగా కార్మిక సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో కూడా రిటైర్డ్ ఎవరైతే జవాన్లు ఉంటారో జవాన్లందరూ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అసలు ఏంటి వాళ్ళ ప్రధానమైన డిమాండ్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా మీరు ఏమని డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
సార్, ప్రభుత్వంతో రిక్వెస్ట్ చేసేది ఒకటే, మార్చిలో ఏదైతే పాస్ చేశారో ఏది పెన్షనర్లకు 1-1-2026 నుంచి ఎలాంటి పెన్షన్ పెరగదు అని ఒకటి చాప కింద నీరులాగా పాస్ చేసి లోక్సభలో రాజ్యసభలో పాస్ చేసి రాష్ట్రపతి దగ్గరికి పంపించారు.
పెన్షనర్లకు ఇవ్వకుండా, పెన్షన్ ఇవ్వకుండా ప్రెసిడెంట్
మరి ఇప్పుడు పాస్ అయిందో అది కూడా అయిపోయింది.
అక్కడ అది స్టాప్ అయింది, అది కూడా అయిపోయింది.
కాబట్టి ఆ పెన్షన్ని ఈ ప్రతి ఒక్కరికి ఆ బిల్లును విత్డ్రా చేసుకొని పెన్షనర్స్కి డిఏ ఎలాగ పెరుగుతుందో ఎవ్రీ 6 మంత్ కోసం అలా దాంట్లో అమలు కావాలని కోరుతున్నాం.
ఆ బిల్లును వ్యతిరేకించి
అదే కాకుండా CAPF ex CAPF pensioners association Telangana ఇక్కడ అందరం ఇప్పుడు ఆ సివిల్ అసోసియేషన్స్ 17 అసోసియేషన్స్తో పాటు మేము ఇవాళ అందరం కలిసి సమ్మె చేస్తున్నాము. అంటే దానికి ఒకటి ఓపీఎస్ ఇవ్వాలి. ఒక జవాను దేశంలో రక్షణ చేస్తుండంటే బార్డర్లో కాపలా కాస్తున్నాడు అంటే ఇండియా పండుకుంటుంది. ఇండియా ప్రజలు వండుకుంటున్నారంటే ఎవరు? దేశంలో ప్రాణాన్ని త్యాగం చేసి రాత్రనక పగలనక అక్కడ BSF Pakistan border and Bangladesh border cover చేసేది బిఎస్ఎఫ్. అదే కాకుండా ITBP China border, SSB ITBP and SSB Assam rifle ఇవన్నీ బార్డర్స్ కవర్ చేస్తాయి.
ITBP, SSB, Assam rifle,
అయితే అదే కాకుండా సిఐఎస్ఎఫ్ ఆల్ వాల్యుబుల్ ఇండస్ట్రీస్ మొత్తం కాపాడలే కాకుండా మెట్రో స్టేషన్స్ అండ్ airports ఇవన్నీ కవర్ చేసుకుంటూ ప్రజలకు భద్రతనిస్తుంది.
airport సేవలు అందిస్తుంది.
ఇలాంటి CRPF IS duty Chhattisgarh and Naxal area, మావోయిస్టుల ఏరియాలో రాత్రనక అడవులల్లో ఉంటూ వాళ్ళ ప్రాణాలను త్యాగం చేస్తున్నారు.
మిలిటెంట్స్ ఆతంకవాదులు,
అలాంటి వాళ్ళకి పెన్షన్ లేకుండా ఈరోజు 1/1/2004 నుంచి భర్తీ అయిన వాళ్లకు సివిల్తో కంబైండ్ చేసి వాళ్ళకి పెన్షన్ లేకుండా చేశారు. మా ఒకటే కోరుతున్నాం శ్రీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిని, హోమ్ మినిస్టర్ శ్రీ అమిత్ షా గారిని అండ్ మన నిర్మలా సీతారామన్ గారిని, ఫైనాన్స్ మినిస్టర్ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది, లేదండి మేము అలాంటి బిల్ ఏం పెట్టలేదు, మీరేం భయపడకండి, అది అఫవానే అని ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ ఫైనాన్స్
ఇప్పుడు మాత్రం అది తప్పు ప్రకటన.
అది తప్ప ఆల్రెడీ గజెట్ అయిపోయింది,
రాష్ట్ర ఒక ఫైనాన్స్ మినిస్టర్ అలా పాస్ చేసి బిల్లు పెట్టి ఎవరికి తెలియకుండా మళ్ళీ మనకు ఏంటంటే లేదని చెప్పడం, అది లేదండి మేము పంపలేదండి, మీరు అఫ్వా అండి అదండి ఇదండి చెప్పింది. నేను స్టేట్మెంట్ విన్నా, ఎవరు నిర్మలా సీతారామన్ గారిది.
ఆల్రెడీ క్లియర్.
ముఖ్యంగా ప్రధానమంత్రి మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత జవాన్లకు కావచ్చు, లేకపోతే రిటైర్డ్ ఉద్యోగులు కూడా మేము అది చేసాం ఇది చేసామని చెప్తున్నారు, ఏం చేయలేదంటారా?
కానీ జీరో, ఏం చేయలేదు.
జీరో జీరో.
ఇప్పుడు కమింగ్ 8th pay commission
మోదీ గారు ఎంప్లాయీస్కి మాత్రం చాలా ఇబ్బందులకు గురి చేశాడు.
మెయిన్ సోల్జర్స్కి
సోల్జర్స్ మెయిన్ సిఏపిఎఫ్ జవాన్లకి చాలా ఇబ్బంది. సివిల్తో కంబైన్ చేసాడు. సివిల్ వాళ్ళు ఫ్యామిలీతో ఉంటారు, 8 అవర్స్ డ్యూటీ చేస్తారు. ఏదైనా ఫంక్షన్ ఉన్నా కానీ హాఫ్ డే లీవ్ పెట్టుకొని పోతారు. అదే CAPF paramilitary association, central armed police forces, ఎవరి ఫ్యామిలీ, పిల్లలు, తల్లిదండ్రి ఒక పెళ్ళికి కూడా, సొంత చెల్లె పెళ్ళికి కూడా లీవ్ దొరకని పరిస్థితుల్లో ఎదుర్కొన్నారు.
paramilitary forces
వారి సొంత పెళ్ళి కూడా చేసుకోక డేట్లు ఎక్స్టెండ్ అయినాయి. ఎందుకు అంటే దేశ రక్షణ ముఖ్యమని బ్యాన్ పెట్టారు సెలవు. కానీ మోదీ గారు ఏది చేసినా చేస్తున్నారు. కానీ సిఏపిఎఫ్ జవాన్లకు మాత్రం ఓపీఎస్ ఇవ్వాలి.
ఏం చేయట్లేదు.
పెన్షనర్స్కి ముందులాగానే 4th, 5th, 6th, 7th pay కమిషన్లలో ఎలాగైతే ఎవ్రీ 2 times DA, January 1 and 1 July నుండి ఎప్పుడైతే ఏదైతే డిఏ పెరుగుతుందో అది అందరికీ వర్తించాలని మోదీ గారిని, అమిత్ షా గారిని అండ్ నిర్మలా సీతారామన్ గారిని మేము కోరుతున్నాం.
ఏ విధంగా అయితే ఎవ్రీ 6 మంత్స్కి డిఏ పెరుగుతుందో అదే విధంగా నిర్మలా సీతారామన్.
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఇంకో విషయము, పొలిటికల్ లీడర్స్ ఒక్కసారి సెలెక్ట్ అయ్యారంటే వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఎన్నిసార్లు సెలెక్ట్ అయితే అన్నిసార్లు పెన్షన్ ఉంటుంది వాళ్ళకి. కానీ ఇదే సిఏపిఎఫ్కైనా కానీ సర్వీస్ పర్సన్స్ అయినా వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత 38, 40, 41 ఇయర్ సర్వీస్ చేస్తారు. బార్డర్లో ఉండి నక్సల్స్లో, ఆతంకవాదులు, మిలిటెంట్లు, ఇంటర్నల్ ఎలక్షన్స్ ప్రతి ఒక్కటి పార్టిసిపేట్ చేసి మేము సైనికంగా మేము డ్యూటీలు చేసి నిర్వర్తిస్తున్నాం. మా జవాన్లు ఎంతోమంది చనిపోయారు, ఛత్తీస్గఢ్లో చనిపోయారు, పుల్వామా అటాక్లో చనిపోయారు, మొన్న దీంట్లో కూడా పహల్గామ్లో కూడా చనిపోయారు. అయినా కానీ వాళ్ళని పట్టించుకునే మానవుడే లేడు, ఎవడు వాళ్ళకి లేదు. కానీ అదే పొలిటికల్ లీడర్స్ అయితే వాడు ఒక్కసారి గెలిచి ప్రమాణ స్వీకారం చేసి నెక్స్ట్ డే రిజైన్ చేశాడంటే వాళ్లకు అంత పెన్షన్ అథరైజ్ ఉంటుంది. ఇది ఎక్కడ న్యాయము?
అంటే మీరు దేశం కోసం, మీ ఫ్యామిలీ కోసం కాకుండా దేశం కోసం ఇలా చేస్తూ ఉంటారు కదా, మరి మీకు సరైన వేతనం ఇవ్వట్లేదు, పెన్షన్లు ఇవ్వట్లేదు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు.
ఎస్,
మీకు ఎప్పుడు బాధ కలగలేదా?
చాలా బాధ ఉన్నది మాకు పెన్షనర్లకు. మాకు ఎంత బాధ అంటే అంత బాధ ఉన్నది. వచ్చిన పెన్షన్ ఇదే లాస్ట్ వరకు. ఇప్పుడు ఎత్తైతే ఎండింగ్ టైంలో ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ 1/1/926కి వెళ్ళి new pay commission, 8th pay commission. దాంట్లో ఏంటంటే వీళ్ళు మార్చి 25th ఒక బిల్ పాస్ చేశారు లోక్సభలో, సెకండ్లీ రాజ్యసభ, దానికి మళ్ళీ ప్రెసిడెంట్ ఆమోద ముద్ర కూడా వేశాడు. వాళ్ళు వీళ్ళు చెప్పడం మాత్రం ఇది లేదు, చప్పుడు కాకుండా బిల్ పాస్ చేసి గజెట్ ఓకే చేసారంటే దానికి వ్యతిరేకంగానే ఈరోజు సమ్మె చేస్తున్నాం మేము. దేశం మొత్తంలో 24 crores peoples in India ఈ సమ్మెలో పాల్గొని సంఘీభావం చెప్తా ఉన్నది. కానీ మెయిన్ ఫోర్స్ వాళ్ళకైనా సర్వీస్ పర్సన్స్కైనా వాళ్ళ పెన్షన్ లాస్ట్ బేసిక్ ఎగ్జాంపుల్ 35,000 ఉంటే చనిపోయేంత వరకు 35,000 తోటే వాడు జీవించాల. భార్య పిల్లలు వాళ్ళ చదువుకోవడానికి వాళ్ళకి స్తోమత ఇది లేదు. ఈ రోజుల్లో ఎడ్యుకేషన్కి ఎంతో ఫీజులు లక్షలు లక్షలు కట్టాల్సి వస్తుంది.
అదే ఫోర్స్ పర్సన్ వాళ్ళకంటే కోట్లు వస్తూ ఉన్నాయి. 5 సంవత్సరాలు చేసినా కానీ 1 ఇయర్ చేసినా కానీ కోట్లు సంపాదించుకుంటారు. వాడు ఎంత ఖర్చు పెడుతుండే అంతకన్నా త్రిబుల్గా సంపాదిస్తూ ఉంటారు. ఆ పెన్షన్ పొలిటికల్ ఎవరైనా లీడర్స్ సెలెక్ట్ అయ్యి వాళ్ళకి ఒకటే పెన్షన్ ఇస్తే వాళ్ళకి ఇవ్వాలి, మాకు ఇచ్చినట్టుగానే. కానీ వాళ్ళకు ఎన్నిసార్లు గెలిస్తే అన్నిసార్లు పెన్షన్ అనేది స్టాప్ చేయాలి. మా రిక్వెస్ట్ అదేను.
చూసుకోవచ్చు పూర్తిగా.
ముందు ఎంపీస్ అండ్ ఎంపీస్ అందరికీ, ఎమ్మెల్యేస్ అందరికీ, ఆల్ ఇండియా వాళ్ళ ముందు పెన్షన్స్ బంద్ చేయాలి.
ఎమ్మెల్యే
వాళ్ళు 5 ఏళ్ళకే వస్తారు. అది కూడా అన్పడు ఓట్లతో ఎక్కువ వచ్చే గెలిచేదంతా అన్పడు ఓట్లు. అంటే చదువుకోని వాళ్ళకి ఏదో డబ్బు అది ఇది ఇచ్చి ఏదో ఓట్లు వేసుకుంటారు. వాళ్ళు రాజులు అయితే పెన్షన్ తీసుకుంటారు. ఒకరొకరు 25 సార్లు 6 సార్లు కంటిన్యూగా పెన్షన్ తీసుకుంటున్నారు. కానీ దేశ రక్షణలో ఉన్న వాళ్ళకి మాత్రం పెన్షన్ లేదు. ముందు వాళ్ళకి స్టాప్ చేసిన తర్వాతనే వేరే స్టెప్ తీసుకోగలం మోదీ గారిని కోరు. పిల్లలకి సిఏపిఎఫ్ వాళ్ళకి అందరి పిల్లలకి నాన్ లోకల్ నుంచి లోకల్గా ట్రీట్ చేయాలని.
లోకల్గా ట్రీట్ చేయాలి.
ఎక్కడ చదువుకున్నా దాని చదువుతో ప్రసక్తి లేదు. Father is belong to AP or Telangana, ఫాదర్దే ఒకటే తీసుకోవాలి. కాబట్టి పిల్లల చదువు విషయంలో తీసుకోవద్దు. తీసుకోవాలనుకున్న ఆడ 3 క్వశ్చన్లు వేయండి. ఏమిటి? ఒకటి,
ఓకే ఓకే ఓకే
పిల్లల అంటే father is serving any armed forces, yes. Which department? BSF, CRP, ITB. మళ్ళీ which district, bus that's all. అప్పుడు లోకల్గా అయితే కానీ చదువుతో ప్రసక్తి లేకుండా చేయాలని నేను కోరుతున్నాను. వాళ్ళు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళు దేశంలో ఎక్కడైనా బార్డర్లలో అక్కడ ఉంటారు. పిల్లల్ని కనిపించేది వేరే ప్లేస్. కొంతమందికి మాత్రమే ఫ్యామిలీ పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
అవకాశం.
కానీ ఇప్పుడు మాకు ఎంప్లాయీస్ పిల్లలకి నాన్ ఏంటిది మన ఇక్కడ లోకల్ కాదని నాన్ లోకల్ అని జాబులు రావడం లేదు.
నాన్ లోకల్ అని,
మేము ఏమన్నా తప్పు చేశామా? దేశ రక్షణలో పోయినప్పుడు మేము నాన్ లోకల్, మా పిల్లలు నాన్ లోకల్ అనడము, వాళ్ళకు జాబులు ఇవ్వకపోవడము. మా అబ్బాయి కూడా ఈవెన్ చాలామంది అప్లై చేశారు, కానీ వాళ్ళకి కాల్ లెటర్స్ రాలేదు. కారణం మీరు నాన్ లోకల్. అంటే దేశం గురించి నేను 43 ఏళ్ళు సర్వీస్ చేశా, 43 ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్ అయ్యా.
నాన్ లోకల్ అని
ఇవాళ మా పిల్లలే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మా పిల్లలే నాన్ లోకల్ కింద ట్రీట్ అయ్యారు. ఏంటంటే మా అబ్బాయి ఒక ఎలక్ట్రిసిటీ బోర్డులో అప్లై చేస్తే కార్డు రాలే. నేను పోయి
వాళ్ళని ఎంక్వైరీ చేసి అడిగితే ఎండి తోటి మాట్లాడు.
ఎండి పేరు నరసింహరావు అతన్ని కలిశాను, ప్రభాకర్ రావు గారిని కలిస్తే, అయ్యో సారీ అండి, మీకు చాలా అపాలజీ చేస్తున్నామండి, వచ్చే సంవత్సరం వచ్చేసారి నుంచి మేము లేదు సార్, మీరు అప్లికేషన్లు ఇచ్చినప్పుడు కనీసం you are belong to any armed forces, yes yeah no, ఒకటి పెట్టాలి క్వశ్చన్ అని చెప్పాను.
అదే నచ్చింది, అదే
రెండోది, which you are You are serving in which department? BSF, CRP, army, air force. అవి రెండు పెడితే ఎస్ అన్నప్పుడు మా పిల్లల్ని సివిల్ అంటే లోకల్ క్యాండిడేట్గా ట్రీట్ చేయాలి ఇక్కడ చదువుకోకపోయినా. కానీ ఇవాళ బయట రాష్ట్రాల నుంచి వచ్చి లేబర్గా పని చేస్తూ ఈవెన్ రాజస్థానీస్ కూడా నేను చెప్తున్న పర్టికులర్గా ఒడిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, రాజస్థాన్, బీహార్ వీళ్ళంతా ఇక్కడికి వచ్చి బిజినెస్లు పెట్టుకొని వాళ్ళకేమో లోకలు, మేము దేశ రక్షణలో వండుకుంటూ మేము మా పిల్లలు non local.
బెంగాల్, బీహార్, యూపీ
That is very wrong thing in Andhra and Telangana. ఇది పర్టికులర్గా సీఎం రేవంత్ రెడ్డి గారికి, శ్రీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి మేము పర్టికులర్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, మా పిల్లలకి నాన్ లోకల్ నుంచి లోకల్గా ట్రీట్ చేయాలి.
రిక్వెస్ట్ చేస్తున్నాం,
ఎక్కడ చదివినా దాన్ని పరిష్కారం ఉండొద్దు. అలా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి కేంద్రీయ విద్యాలయాలు ఎక్కడెక్కడున్నా మూడేళ్ళు రాజస్థాన్లో ఉంటాడు, 3 ఏళ్ళు నాగాలాండ్లో ఉంటాడు, 3 ఏళ్ళు జమ్మూ కాశ్మీర్లో ఉంటాడు. మా పిల్లలు ఎక్కడోళ్ళు? అదే విషయాన్ని నేను టీఆర్ఎస్ ఉన్నప్పుడు సీఎంని కలవడానికి వెళ్ళినప్పుడు రాజీవ్ శర్మ గారితో కలిసి చెప్పాను కూడా, మా పిల్లలు ఎక్కడోళ్ళో చెప్పండి సార్.
రిక్వెస్ట్ చేస్తాను.
నేను I was serving in BSF, I'm doing the service that time. In సర్వీస్లో ఉన్నప్పుడే నేను రాజీవ్ శర్మ గారు సిఎస్ని కలిసి మా సిఏపిఎఫ్ వాళ్ళు ఏం తప్పు చేశారు, మా పిల్లలు నాన్ లోకల్ ఎందుకు అనే పాయింట్ పెడితే మనం ఏం చేద్దాం ఈ విషయంలో? సిఎస్ను డిప్యూటీ ఏదో సెక్రటరీ గారిని అడిగితే, సార్ ఇది మార్క్ జిఎంకి జనరల్ అడ్మినిస్ట్రేషన్ జిఏకి మార్క్ చేయండి సార్ అన్నాడు. ఆ తర్వాత నో రిప్లై. అంటే మా జవాన్ల పిల్లలు నాన్ లోకల్గా ట్రీట్ చేయడం ఈ రెండు స్టేట్లల్లో చాలా హీనమైన
ఘోరమైన పరిస్థితి.
చర్య ఇది. అదే నేను రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, దీన్ని లేబర్స్ ఇక్కడ పని చేసుకుంటూ వాళ్ళ పిల్లలేమో లోకల్ అవుతుర్రు, దేశ రక్ష చేసుకుంటూ మా పిల్లలు నాన్ లోకల్ అవుతుర్రు, ఇది ఎక్కడ అన్యాయం చెప్పండి అని నేను సీఎం అండ్ భట్టి విక్రమార్క గారిని, డిప్యూటీ సీఎం గారిని అండ్ సిఎస్ గారిని నేను కోరుతున్నాను.